Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే ఢాబా స్టైల్లో paneer curry అండి. ఈ కర్రీని చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లో తీసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తినే ఈ paneer curry ni మనం ఈరోజు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ paneer తీసుకున్నాను. దాన్ని ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసము ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకొని ఈ paneer ముక్కలకి ఆ మసాలాలన్నీ పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఈ paneer ni ఫ్రై చేసుకోవాలండి. అందుకోసము ముందుగా ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము paneer ముక్కల్ని వేసుకోవాలి. ఇలా paneer ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నీట్గా గోల్డ్ కలర్ వచ్చి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. కర్రీ కోసము ఒక పాన్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక 3 ఇలాచి, 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ చూడండి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక బౌల్ టమాటా పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇందుకోసం నేను ఒక 3 నుంచి 4 టమాటాలు తీసుకొని వాటిని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, 1 table spoon ధనియాల పొడి, 1 table spoon garam masala, half table spoon jeera powder అన్నీ వేసుకొని నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ బౌల్ పెరిగేసుకుంటున్నానండి. ఇలా పెరుగు వేసుకొని ఒకసారి నీట్గా కలుపుకుందాము.
ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇలా paneer ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో నీట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మేతి ఇలా నలుపుకొని వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది కర్రీకి. ఇలా కస్తూరి మేతి వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా నీట్గా కొత్తిమీర, కస్తూరి మేతి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది మనకి paneer curry. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, ఎంత సింపుల్గా paneer curry dhaba స్టైల్లో రెడీ అయిపోయిందో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే paneer curry ni ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.